నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. గోదావరి వరదల సంసిద్ధత మరియు పరిరక్షణ, కరకట్ట అభివృద్ధికి పలు సూచనలు చేసిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గోదావరి వరద సంసిద్ధత మరియు సహాయక చర్యలు తీసుకుంటున్నామని తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. భద్రాచలం గోదావరి ముంపు ప్రాంతాలను పరిరక్షించే విధంగా కరకట్ట అభివృద్ధి పనులపై మరియు గ్రామీణ ప్రాంతాల్లో వరద తీవ్రతను దృష్టిలో ఉంచుకొని ప్రజలను సురక్షితంగా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసే విషయంలో జిల్లా కలెక్టర్కు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జిల్లా ఉన్నత అధికారులు మరియు పార్టీ ముఖ్య నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Reporting S R seven T V News, Telangana state incharge.
Plan ఉంది సార్. అదేవిధంగా పౌర సరఫరాలు ఇది సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కూడా ఎక్కడెక్కడ మనకి స్టాక్ పాయింట్స్ ఉందో అక్కడ నుంచి ఎట్లా పోవాలో అది మనకి ప్లాన్ ఉంది సార్. రీహాబిలిటేషన్ సెంటర్ అంటే మొత్తం ఆ, వరదతో ఊరు నిండిపోతే అక్కడ ఖాళీ చేయించి రీహాబిలిటేషన్ సెంటర్స్ గుర్తించడం జరిగింది సార్. చివరిలో ఎన్డీఆర్ఎఫ్. ఈ విధంగా సార్ జిల్లా మొత్తంలో మనకి మండలాలు చూసుకొని ఏడు సెక్టర్స్ లో డివైడ్ చేయడం జరిగింది. నూట పదకొండు గ్రామాలు మనకి ఎఫెక్టెడ్, దానికి ప్రత్యేకమైన అధికారులు కేటాయించడం జరిగింది. రోడ్ కటింగ్ పాయింట్స్ పదిహేను గుర్తించడం జరిగింది. బఫర్ స్టాక్ పాయింట్స్ ఎనిమిది ఉన్నాయి. మనకి మోటార్ బోట్స్ ఇరవై రెండు ఉన్నాయి సార్. పడవలు ఫోర్టీన్ ఉన్నాయి. Small boats eight, engine boats ఏడు ఉన్నాయి. గుర్తించిన స్విమ్మర్స్ నలభై ఒకటి ఉన్నారు సార్. మెడికల్ ఆఫీసర్స్ పదమూడు. ట్రాక్టర్ ట్రక్స్ కి కూడా మేము మొత్తం వివరంగా ప్లాన్ తయారు చేసుకున్నాం సార్. అందరు అధికారులకి మేము మళ్ళీ ఒకసారి వారం వారంలో ట్రయల్ రన్ కూడా చేస్తాం సార్. ఒక ప్రయోగాత్మకంగా డ్రోన్ ద్వారా.
అందరికీ అభినందనలు. ఇది వాస్తవంగా ఫ్లడ్ మీటింగ్ మేలో పెట్టుకోవాలి. కాకపోతే ఎన్నికల కోడ్ ఉండటం, కలెక్టర్ ట్రాన్స్ఫర్ అవటం, అయినా జిల్లా కలెక్టర్ జితేష్ గారు జాయిన్ అయిన రోజునే నేను ముందు మీతో రివ్యూ తీసుకొని గతంలో జరిగేటటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని అధికారుల దగ్గర వివరాలు తీసుకొని వెంటనే మీరు కార్యక్రమానికి పూనుకోండి, మీరు మీటింగ్ కోసం ఆలస్యం చేయొద్దు. ఎప్పుడైనా సరే జులై కాబట్టి ఎప్పుడైనా మనకు వర్షాలు వచ్చే అవకాశం ఉంది, ముందు జాగ్రత్తలు తీసుకోమని చెప్పి కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా ఆయన మీతో రివ్యూ చేసుకోవటం, ఈ డిపార్ట్మెంట్లు అన్నింటినీ అలర్ట్ చేయటం, కావాల్సినటువంటి కార్యక్రమాలన్నింటికీ పూనుకున్నందుకు మీకు జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అక్కడ షట్టర్స్ ఉంటాయి, ఆటోమేటిక్ షట్టర్స్ స్లూయిస్, వాటిని రిపేర్ చేసుకొని గ్రీజ్ పెట్టుకొని రబ్బర్స్ వేసుకొని లీక్ కాకుండా గతంలో ఎప్పుడు కూడా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోకపోవటం వలన గోదావరి లెవెల్ పెరిగినప్పుడు ఆ షట్టర్స్ మూసుకోకపోవటం, వాటి వల్ల మళ్ళీ గోదావరి నీళ్ళన్నీ భద్రాచలంలోకి రావడం, దానివల్ల కరకట్ట వల్ల ఉపయోగం ఉండదు. కరకట్ట పోసిన ఫలితం అది కాదు.
భద్రాచలం నీళ్లు వచ్చినప్పుడు, వర్షపు నీళ్లు గోదావరి లెవెల్ కిందకు ఉన్నప్పుడు భద్రాచలం నీళ్ళన్నీ కూడా గోదావరిలోకి వెళ్తాయి. గోదావరి పెరిగినప్పుడు ఆ షట్టర్స్ ఆటోమేటిక్గా క్లోజ్ అవ్వాలి. మీరు దానికి తగ్గట్టుగా ఆ షట్టర్స్ అన్నింటినీ పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి, మొదటి పాయింట్. రెండో పాయింట్, గోదావరి లెవెల్ పెరిగిన తర్వాత వెంటనే మోటార్లు, కెపాసిటీ కలిగినటువంటి మోటార్లు ఫిక్స్ చేసి ఇప్పుడే పెట్టుకోవాలి. అప్పటికప్పుడు బీపీఎల్ అడిగాము, సింగరేణిని అడిగాము, మాకు వాటర్ రాలేదు అంటే వర్షపు నీళ్ళన్నీ కూడా భద్రాచలం పట్టణాన్ని ముంచేస్తే దానివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి మీరు